Hi friends, welcome to Srenika vlogs. Mukkoti Ekadashi రోజు మూడు టెంపుల్స్ దర్శించుకున్నాను కదండి.
అట్లుంది.
ఫస్ట్ది సరూర్నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్, రెండోది రంగనాథ స్వామి టెంపుల్, ఇంకా మూడోది సంఘీ టెంపుల్ అండి. ఇది సంఘీ టెంపుల్ Hyderabad కి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో సంఘీ నగర్లో సంఘీ ఆలయం ఉందండి. ఇది పరమానంద గిరి కొండపై నిర్మించబడి ఉందండి ఈ టెంపుల్. ఇక్కడ పార్కింగ్ కూడా ఉందండి, టూ వీలర్కి ఇంకా ఫోర్ వీలర్ కూడా. ఇదిగోండి, ఇక్కడ కొత్తగా క్యాంటీన్ పెట్టారండి. ముక్కోటి ఏకాదశి రోజు కదా, మంచి రోజు కాబట్టి క్యాంటీన్ ఓపెన్ చేశారు. అంతకు ముందు లేదండి క్యాంటీన్. క్యాంటీన్ ఏంటనంటే టిఫిన్ మీల్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇడ్లీ, వడ, పొంగలు, సాంబారు ఉంటుందండి. టీ, కాఫీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. Water bottle twenty five rupees అండి. ఇంకా ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. ఇది ఆంజనేయ స్వామి వెంకట సంఘీ టెంపుల్కి క్షేత్రపాలకులుగా ఉన్నారండి. ఈ టెంపుల్ క్లైమేట్ కూడా, ఎన్విరాన్మెంట్ చాలా బాగుందండి. అక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇక టెంపుల్ టైమింగ్స్ అక్కడ బోర్డులో పెట్టారండి. స్పెషల్ డేస్, మామూలుగా morning to evening temple timings అవన్నీ పెట్టారండి అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెట్లండి. మెట్ల దారి ఉందండి. మామూలుగా పై కొండపైకి వెళ్ళే దారి కూడా ఉందండి. మేము మెట్ల దారి నుంచి వెళ్తున్నాము. ఈ మెట్లు సుమారు నూట డెబ్బై ఆరు మెట్లు అంటండి. ఈ మెట్లు మోకాళ్ళతో కూడా ఎక్కుతారంటండి చాలామంది, అంటే మొక్కుకున్న వాళ్ళు. మాకు నార్మల్గా ఎక్కడానికి చాలా టఫ్ అయిందండి. మామూలుగా మేము ఎక్కడానికి అసలు ఎక్కలేకపోయాము ఆ మెట్లు. ఇది టెంపుల్ వ్యూ చాలా బాగుంది కదండి. ఇదిగోండి, ఇది లోపల ఎంట్రన్స్ అండి. లోపలికి ఎంట్రన్స్లోనే గజస్తంభం ఉందండి. ఫస్ట్ గజస్తంభం దర్శనం చేసుకున్నాను నేను వెళ్ళగానే. ఇక్కడ కోతులు, వానరాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఏ ప్రసాదం తీసుకున్నా అవి వెంటనే పట్టుకెళ్ళిపోతున్నాయి. అక్కడ కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి ఎవరైతే వెళ్తారో వాళ్ళు. ఇది కొన్ని నేను ముక్కోటి ఏకాదశి రోజు వెళ్ళాను కదా, అక్కడ ఇంత ఉత్తర ద్వారంలో స్వామివారిని అలంకరించారండి. చాలా బాగుంది అలంకరణ. ఇంకా తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా గుడి నుంచి ఆ గుడి నుంచి బయటకు వచ్చామండి. అక్కడ బయట వ్యూ కూడా చాలా బాగుందండి. ఈ గుడి మొత్తం పరమానంద గిరి కొండపై నిర్మించబడి ఉందండి. ఈ గుడి nine hundred and ninety one Sanghi family వాళ్ళు సంఘీ టెంపుల్ని నిర్మించారండి. ఈ టెంపుల్ పూర్తిగా పాలరాయితో చెక్కబడి ఉంటుందండి. ఇక్కడ మన మనకి ఇష్టమైన ప్రధానమైన స్వామి వెంకటేశ్వర స్వామి అండి. వెంకటేశ్వర స్వామి విగ్రహము తొమ్మిది పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంటుందండి. తర్వాత ఇది పా అమ్మవారండి, పద్మావతి అమ్మవారి గుడి అండి. ఇది చాలా బాగుందండి ఈ గుడి కూడా. తర్వాత ఈ గుడి వచ్చేసి అష్టలక్ష్మి అండి. ఈ గుడి చుట్టూరు మనం ప్రదక్షిణ చేస్తుంటే అష్టలక్ష్ములు మనకు దర్శనమిస్తారండి.
First Adilakshmi, next Dhanalakshmi, Dhanyalakshmi, Gajalakshmi, Santana Lakshmi, Veeralakshmi, Vijayalakshmi మరియు విద్య విద్యాలక్ష్మి, ఇలా అష్టలక్ష్మిలు మనకు దర్శనమిస్తారండి ఇక్కడ. అంటే గ్రిల్స్ ఉండడం వల్ల అంత మంచిగా కనిపించట్లేదు. మామూలుగా డైరెక్ట్గా చూసే వాళ్ళకైతే బాగా దర్శనమిస్తారండి అమ్మవార్లు.
ఓ గంట ఇదేనా? ఇక్కడ కట్టమంటున్నారు.
మళ్ళీ ఇటు రావాలా?
ఇంకా ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఏంటి అని అంటే morning eight A M to one P M అండి. ఇంకా evening four P M to eight P M అండి. సండే మరియు ఫెస్టివల్ డేస్లో morning eight A M to evening eight P M వరకు ఉంటుందండి. నిరంతరం తెరిచే ఉంటుందండి. చూసారా, ఈ వాతావరణం చాలా బాగుంది కదా, వ్యూ కూడా చాలా బాగుంది కదా. ఈ ప్రాంగణ ఈ ప్రాంగణంలో హనుమంతుడు, రాముడు, గణేశుడు, కార్తికేయుడు, దుర్గాదేవి మరియు అష్టలక్ష్మి దేవాలయాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటి అంటే పెద్ద గంట ఉందండి. అది చాలా బాగుంది. మనం ఆ గంటను కొట్టి నమస్కరించుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ ఇంకా ఇంకో ఏంటి అని అంటే ఇక్కడ చాలా మూవీస్ ఇక్కడే షూటింగ్ జరిగాయంటండి. మనకు మనం అబ్జర్వ్ చేస్తే సినిమా మూవీస్లో కనిపిస్తుంది ఈ గుడి. ఒక విధంగా చెప్పాలి అని అంటే సో షూటింగ్ స్పాట్ అని కూడా అంటారండి సంఘీ టెంపుల్ని. ఇంకా శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది ఇది. ముందు గజస్తంభం దర్శనం చేసుకున్నాక స్వా రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నానండి. ఇంకా దర్శనం అయిపోయినాక ఇంకా కిందకు వచ్చేసాము ఇలాగా.
వీడికి రాదు, ఏయ్ వీడికి ఏం రాదు.
ఇక్కడ ఏంటి ఇంకొక ఫెసిలిటీ ఏంటి అని అంటే కింద కొండపై నుంచి మన పార్కింగ్ తర్వాత నుంచి ఇక్కడ ఇక్కడ ఆ కొండ కింద నుంచి కొండ పైకి తీసుకెళ్ళడానికి క్యాబ్స్ ప్రొవైడ్ చేశారండి. అంటే ఇవి ఓన్లీ ఫెస్టివల్ డేస్ అప్పుడే ఉంటాయంట. అంటే నడవలేని వాళ్ళకి, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఎక్కనిస్తున్నారండి ఆ cabs. Thank you for watching. Please subscribe to Srenika vlogs. Temple మరిన్ని టెంపుల్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.